అందరికీ నమస్కారం. ఇక్కడైతే అమ్మ ఏదో భలే క్లీన్ చేస్తుంది అనుకుంటుంటారు. ముందు వీడియోలో తెలియజేసినాడు కదా శ్రావణ్, ఒక షెడ్ అయితే క్లీన్ చేపిస్తున్నాం, ఇది మా పెదనాన్న వాళ్ళది అనేసి. అది ఎందుకు అనేది తెలియలే కదా, చాలా మందికి అయితే కొత్త ఆశ్రమం ఏమో అనుకుంటుంటారు. కాకపోతే కాదండి, ఇది కొత్త ఆశ్రమానికి అయితే కాదు. నేను ఇప్పుడు అదైతే మెయిన్ కడపమానది క్లీన్ చేసి కడిగి మన పిల్లలతో అంతా పూజ చేసినామన్నమాట. ఎందుకంటే మన పిల్లలే కదా, ఏదైనా ఇంట్లో నాకు పిల్లలే అనుకున్నాను, అందరూ నా బిడ్డలే కాబట్టి వాళ్ళందరితో కలిసే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. బయట వాళ్ళు అయితే ఎవరిని పిలిచలేదు, నేను నా పిల్లలతోనే స్టార్ట్ చేస్తున్నాము. అది ఏంటి అనేది మీకు తెలియజేయాలనుకున్నాను, అందుకని ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. అట్లా తీసుకు. ఇప్పుడైతే మన పుట్టపర్తి బాబా ఉన్నాడు కదా, బాబాతో పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. ఎందుకంటే వెంకటరమణ స్వామి మీకు ఇష్టం కదమ్మా చాలా మంది అనుకుంటుంటారు, కానీ మనం సత్యసాయి జిల్లాలో ఉన్నాము. తర్వాత నాకు బాబా ఆశీర్వాదాలు బాగున్నాయని నాకు అనిపించింది. నాకు ఎందుకో ఒక నమ్మకం అనేది ఏర్పడింది కాబట్టి నేను ప్రతిదీ ఇంకా బాబాతో స్టార్ట్ చేయాలనుకున్నాను. అందుకని మన సత్యసాయి బాబాతోనే స్టార్ట్ చేసినాం. పూజా కార్యక్రమం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏమేం చేస్తుంది ఎందుకనేది మంజులమ్మ తెలియజేస్తాం. రండిపా. ఇప్పుడైతే షెడ్ లోపలైతే పూజ చేస్తున్నాము. ఇప్పటికే చాలా మందికి తెలిసి ఉంటుందేమో, డౌట్గా ఉంది నాకని. కంటిన్యూ. కోళ్ళు వచ్చేస్తానా? ఇదైతే కోళ్ళ ఫామ్ అనమాట. చూడండి, ఇక్కడంతా మెస్ చేసినారు కదా. కోళ్ళ ఫామ్ అంటే అయినా చూపిద్దాము. చూడండి, ఇది మన కోడి, రామా, నాటి కోళ్ళు అనమాట. ఇదో కోడి, కోడి గుడ్లు కానీ, అంటే పిల్లలు లేపుతాం కదా, మనమే పిల్లలు లేపిస్తామన్నమాట. ఇదైతే ఓపెన్ చేస్తున్నాము. తర్వాత ఇక్కడంతా అయితే మెస్ చేసినారు చూడండి, చాలా బాగుంది. శ్రావణ్ అయితే 2 రోజులు బాగా కష్టపడినాడు, తాత వాళ్ళు అందరూ కష్టపడినారు. మన ఆశ్రమంలో మనది అన్నిట్లు ప్రతి ఒక్కరు కానీ కష్టపడి బాగా అయితే ప్లాన్ చేసినారు. ఇదైతే కింద అంతా అయితే వరి పట్టేసినారు. ఒకసారి చూడండి, అక్కడ చూపించప్పా. ఇట్లాంటి మా, మీరు ఈ సైడ్ రండి మా, అక్కడ చూపించినా నీట్గా ఎంత బాగుందో. ఇప్పుడైతే తాత అయితే వరిపొట్టు అంతా స్థలం ఖాళీ ఉంది కదా, దానికంతా చల్లుతున్నాడు అనమాట. ఇక్కడైతే మన కోళ్ళ ఫామ్ ఓపెన్ అయింది కదా, చూడండి. మనము 6 కోళ్ళతో స్టార్ట్ చేసినాం. అవైతే గుడ్లుండే కోళ్ళు కరుచుకుంటున్నాయి, మనమే కాదు ఇవి కానీ అంతే కోళ్ళు కానీ ఉండప్పా, కరుస్తున్నాయి. నువ్వు ఇక్కరామా.
ఎన్ని కోళ్ళు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం, ఏం కథ అనేది అయితే తెలియజేస్తాను. మనమైతే 300 కోళ్ళు అయితే మేపుతున్నాము, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. అవైతే ఈరోజు నైట్కి మన కదిర్లో ట్రైన్లో వస్తాయి. నైట్ 1 గంటకు శ్రావణు మన తాత వాళ్ళు వెళ్ళి అయితే తీసుకొని వస్తారు. రేపు ఆ కోళ్ళు అన్ని కానీ తీసుకొస్తాము. ఇక్కడ వేసినాక కానీ ఆ కోళ్ళు అన్ని చూపిస్తాము. అలాగే ఇప్పుడు తాత అంతా క్లీన్ చేసి వరిపొట్టు వేసేసినాడు కదా, రేపు ఈ కోళ్ళు అన్ని ఇక్కడ వదిలేస్తే చాలా బాగుంటాయి. నాటుకోళ్ళు ఎందుకు మేపుతున్నారమ్మా అని ఐడియా ఉంటుంది, ఆలోచన మీకెందుకు, ఆశ్రమం ఉంది కదా అని రకరకాలు ఉంటారు మనకు ఆలోచనలు. ఎందుకంటే నాటుకోళ్ళు మనము ఆశ్రమం పెట్టినాం కదా, దానికి కానీ సపోర్ట్ కావాలి కదా. మన అవ్వ తాతలు పిల్లలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ మనం కానీ అన్ని రకాల చూసుకోవాలంటే మనకు కావాల్సిందే కదా. నాకు ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే మన ఆశ్రమం దగ్గర కొన్ని కోళ్ళు తెచ్చి అక్కడ వదిలేసి ఉండేవాళ్ళము. ఎప్పుడైనా కోసుకుండేకో తినేకో పిల్లలకు నాటుకోళ్ళు ఉంటే మంచిది కదా అని చెప్పి పెట్టినాము. మొన్న ఒక 6 కోళ్ళు 7 కోళ్ళు అమ్మితే ఆ కోళ్ళు అమ్మినప్పుడు మనకైతే 10,000 డబ్బులు వచ్చినాయన్నమాట. మన కోళ్ళు 4 కోళ్ళు 6 కోళ్ళు అమ్మితే 10,000 వచ్చినప్పుడు కొన్ని కోళ్ళు మనం మేపితే మనకు ఆ డబ్బులు వస్తే అది మన ఆశ్రమంగానే ఉపయోగపడుతుంది, మన పిల్లలకు మన అవ్వాతాతలకు అందరికీ కానీ సపోర్ట్ అవుతుంది అనుకుంటున్నాను. అందుకని ఐడియా వచ్చింది. ఈ సెట్ ఎట్లో ఒకప్పుడు మాదే కాబట్టి ఇప్పుడు మాదే, ఇది మా బావ వాళ్ళది మాదే. ఈ షెడ్ ఖాళీగా ఉంది కాబట్టి ఈ షెడ్కి అయితే మనము కోళ్ళు వదిలితే బాగుంటుంది అనేసి కోళ్ళు స్టార్ట్ చేసినామన్నమాట. నాటి కోళ్ళు ఉంటే అవి డైలీ మనకు చూద్దాం ఎట్లుంటుంది ఏం తెలీదు, కాకపోతే మంచిగా జరుగుతుంది అనుకుంటున్నా. మీరు కానీ అందరూ మంచిగా మన కోళ్ళ ఫామ్ జరగాలని చెప్పి అందరూ ఆశీర్వాదాలు పెద్దోళ్ళంతా కానీ. తర్వాత మనకి ఈ అమౌంట్ వస్తే మన అమౌంట్ మన ఆశ్రమంకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనుకున్నా. రోజు మనం పెట్టుబడి పెట్టాలంటే మనకు కానీ ఇబ్బందిగా ఉంది కదా, దానికోసము ఏదో ఒకటి మన ఆశ్రమానికి లైఫ్ లాంగ్ సపోర్ట్ ఉండాలని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నా. అందుకని స్టార్ట్ చేసినాం. ఈ స్టార్ట్తో ఈ నాటికోళ్ళతో ఈరోజు 300 నాటికోళ్ళతో రేపు పొద్దున్నే 30,000 కోళ్ళు నాటికోళ్ళు ఫారం కావాలని చెప్పి ఆ బాబాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీరందరూ మన అభిమానులందరూ కానీ ఈ ఫామ్ బాగా జరిగి మంచిగా ఉండాలని చెప్పి మీరందరూ కానీ ఆశీర్వాదాలు ఇస్తారనుకుంటున్నా. అలాగే మన నాటుకోళ్ళన్నీ ఓకే అయినా అనుకో, మీ అందరికి కానీ మీరు అడ్రస్ ఇస్తే మీ అందరికి కానీ నాటుకోళ్ళు పంపిస్తా. ఎందుకంటే నాటుకోళ్ళు బయట కొంటుంటారు కదా మార్కెట్లో కొనకుండా మార్కెట్ కంటే 100 రూపాయలు తక్కువతో మీ అందరికీ కానీ ఇది మన ఆశ్రమం అని చెప్పి మన కోళ్ళ ఫామ్ అనేసి మీ అందరికీ కానీ నాటుకోళ్ళు ఇక్కడే దొరుకుతాయి. మీరందరూ ఇక్కడే తీసుకోవచ్చు. మన అభిమానులకు కాబట్టి బయటికి ఇక్కడికి 100 రూపాయలు తక్కువ చేద్దాం అనుకున్నా. మీరందరూ కానీ మన నాటుకోళ్ళు తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మ, నాటుకోళ్ళు అయితే ఫామ్ స్టార్ట్ చేసినాం అనుకుంటుంటారు. బాబు అయితే నిన్న కాలు బాగాలేకున్నా ఇక్కడ కూర్చొని అయితే వర్క్ అంతా చేపించినాడు. ఈ రోజు అయితే బాబుకు కొంచెం కాలు ఎక్కువ నొప్పి ఉందని ఇంట్లో పనుకున్నాడు. అందుకని శ్రావణ్ ఈరోజు నాటుకోళ్ళు ఫామ్ లేక రాలేదు. నెక్స్ట్ స్టార్ట్ చేస్తాం కదా, ఇంకా పిల్లలు అన్నీ వస్తాయి కాబట్టి కష్టపడి మెయింటైన్ చేయాల్సింది బాబునే కాబట్టి ఆ కోళ్ళు ఎలా మేపుతారు, ఏం కథ, దానికి మేత ఏమేస్తున్నాడు, నీళ్ళు ఎట్లా, ఇక్కడ ఎవరు ఉంటారు ఏంటనేది అన్నీ నెక్స్ట్ వీడియోలో బాబు అయితే శ్రావణ్ రాని ఇంకా మీకు అన్నీ తెలియజేస్తాడు. ఆ కోళ్ళు ఎంత రేటు పడినాయి, అక్కడ ఎక్కడి నుండి తెప్పించినారు, ఏంటి పరిస్థితి అనేది అయితే దానికి మందులు ఏమన్నా వాడాలా, దానికి మేత ఏమేమి వాడితే కోళ్ళు బాగుంటాయి అనేది అవన్నీ అయితే మీకు శ్రావణ్ ద్వారాతో తెలుస్తాయి. నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాడు బాబు. అలాగే కోళ్ళు అయితే బయటకు వదిలే కోళ్ళు అయితే కాదు, చాలా మంచిగా మంచి నాటికోళ్ళు తీసుకున్నాం. ఎందుకంటే నాటికోళ్ళు తింటే ఇంతకు ముందు పెద్దవాళ్ళ కాలంలో నాటికోళ్ళు ఇంటి దగ్గర మేపుకొని అవి తిన్నప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు మన అమ్మా నాన్నలు కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు. ఇప్పుడు మనమంతా బయట కోళ్ళు ఫామ్లో ఫామ్ కోళ్ళు తింటున్నాం కాబట్టి దానికి ఇంజక్షన్లు అన్నీ వేసి కొంచెము జబ్బులు అన్నిట్లు, తర్వాత కొవ్వు ఎక్కువ రావడము, మనుషులకు కానీ ఆరోగ్యంగా లేకపోతున్నారు. ఎందుకంటే ఆ చికెన్ తిన్న వల్ల మనమంతా ఇబ్బంది పడుతున్నాము. అట్లా తప్పుడు నాటికోడి తింటే చాలా మంచిదని చాలా పెద్దవాళ్ళు తెలియజేసినారు. మన ఇంట్లోనే అంటారు చూడు, నాటికోడి చారు బాగుంటుంది, ఈ కోడి చారు బాగుంటుందని చాలా మంది అంటారు. మనం కానీ చూసినాం అదైతే. అందుకనే మనము నాటికోళ్ళు మేపుతున్నాం కదా. ఇవి మేపిన తర్వాత కానీ ఎక్కడ మార్కెటింగ్ ఉంటుంది ఏంటివి అనేసి బాబు చెప్తాడు. మీ అందరికి కానీ చెప్పినా కదా, ఇప్పుడు మార్కెటింగ్ బయటే కాదు, మన అభిమానులందరికీ కానీ మార్కెటింగ్ మందే. ఇది మంజులా ఫామ్ అని కోళ్ళ ఫామ్ కానీ స్టార్ట్ చేసినాము. అదన్నీ కానీ మీ ముందుకు తీసుకొని వస్తాం అనమాట. ఇప్పుడైతే ఇంత కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేసినావు కదమ్మా, చిన్న చాక్లెట్తో మొదలు పెట్టినావు అనుకోవచ్చు. శ్రావణ్ అయితే బండి తోలే పరిస్థితిలో లేడు కాబట్టి టౌన్ లేక పోలేక ఇబ్బంది ఉంది. అందుకని చాక్లెట్లే తీసుకున్నాము. ఏదైనా స్వీటే కదా, మంచి మనసు ఉంటే చాలు అనుకున్నా, చాక్లెట్తోనే స్టార్ట్ చేస్తాను. శైలు thanks కానీ చెప్తాను నా బిడ్డమ్మా, కొండమ్మా చాక్లెటే. మన రేపు అన్న వస్తానే మీకు ఐస్ క్రీమ్. ఓకే పట్టమ్మా, పట్టు. అబ్బా నా కొడుకే మేలప్ప. ఇంకెవరమ్మా తాత వాళ్ళకి కానీ, తాత రేపు ఐస్ క్రీమ్ శ్రావణ్ వస్తే. ఈరోజు చాక్లెట్ చాలులే, నోరు తీపి చేసుకోండి. తాతగారు ఏం కావాలి నీకు? నీకు చాక్లెట్ కావాలా ఏంది కావాలా?
చాక్లెట్ వద్దు, నాకు నాటుకోడి కావాలి.
నాటుకోడి కావాలా? ఇంకా నాటుకోడి స్టార్ట్ చేసినావు, నెక్స్ట్ మళ్ళీ నీకు నాటుకోడినే.
నాటుకోడి ఇప్పుడు పెద్దగా ఉండేవి కాదు, అదే చాలు.
నాటుకోడి మేపేది ఎవరు? నువ్వే పట్టు. నాటుకోడి నీకే, అన్నీ నీకే. చాక్లెట్ చాలనా?
చాక్లెట్ ఏట కావాల, పొట్లు పొట్లు కావాల.
ఏట కావాలా నీకు? పొట్టు కాదు, పొట్లు పాము కానీ పెడతాను ఒకటి. మా అమ్మ కోళ్ళ పాము బాగా పెంపు కానీ నా బిడ్డకు కొని ఆశీర్వదిస్తాను.
వీడు కర్రోడు, ఇక్కడ కర్రోడా ఇక్కడ. వీడైతే కర్రోడు, ఎందుకంటే నాకు ఇష్టమైన బ్లాక్ నాకు భలే ఇష్టము, అందుకని వీడిని కానీ కర్రోడా అని పెట్టుకున్నా. అందుకే కర్రోడా అని పిలుస్తా అంట, ఏమనుకోవద్దండి. అంటే ఏమో కరుగుండ వాళ్ళంతా కర్రోడా అంటావు అనుకోవచ్చు, లేదు కర్రోళ్ళు అంతా చాలా అందంగా ఉంటారనమాట. ఎర్రగుండలు బాగుంటారు. చూడు వీడు నల్లగుండే ఎంత అందంగా ఉన్నాడో, వీడు ముద్దులు కొడుకు నాకు. ఇద్దరా నీకు 2 చాక్లెట్లు రా. చాక్లెట్లు అందరికీ అయితే ఇచ్చేసినాము. 3 రోజుల నుండి శ్రావణ్ కాళ్ళు ఇబ్బంది అయినప్పటి నుండి నా మరిది అయితే పాపము ఇక్కడ వచ్చి ఆశ్రము తర్వాత ఇక్కడ చూసుకోవాల్సినవి అన్నీ అయితే దగ్గరుండి బాబుకి కానీ దగ్గరుండి చూసుకుంటున్నాడు. నా బిడ్డకి ఏమిస్తున్నాను తెలుసా? మీరందరూ ఆశ్చర్యపడతారు. 2 చాక్లెట్లు చూడండి.
నాకు 2 చాక్లెట్లు ఇచ్చింది మా వదిన. 2 కోట్ల రూపాయల అభివృద్ధి కోళ్ళ ఫారం ద్వారా జరిగి మరి అవ్వాతాతల కోసం పిల్లల కోసం గొప్పగా మంజులా ఫార్మ్స్ డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you Manjulamma గారు.